మెదక్ జిల్లా పాపన్నపేట మండలం నాగసానిపల్లిలో గ్రామంలో వెలిసిన ప్రసిద్ధ పుణ్యక్షేత్రం Edupayala Vanadurga Bhavani అమ్మవారు. తెలంగాణ రాష్ట్రంలోనే ప్రసిద్ధ పుణ్యక్షేత్రంగా, పర్యాటక కేంద్రంగా పేరు పొందిన Edupayala Vanadurga Bhavani ఆలయం ప్రతి ఏటా మహాశివరాత్రి సందర్భంగా 3 రోజుల పాటు జాతర ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తారు. తెలంగాణతో పాటు పలు రాష్ట్రాల నుండి నిత్యం వేల సంఖ్యలో అమ్మవారి దర్శనార్థం వస్తూ ఉంటారు. ద్వాపర యుగాంతంలో పరీక్షిత్తు మహారాజు సర్పరాజు కాటుకు గురై ప్రాణాలు కోల్పోతాడు. తన తండ్రి మరణానికి కారణమైన సర్ప సంతతిని సమూలంగా అంతమొందించాలని సర్పయాగం తలపెట్టాడు జనమేజయుడు. యజ్ఞగుండాలు నిర్మింపజేసి సప్త ఋషులతో యాగం నిర్వహిస్తాడు. యజ్ఞం ఫలితంగా సర్పాలన్నీ వచ్చి అగ్నికి ఆహుతవుతూ ఉంటాయి. సర్పజాతి అంతమవుతుందనే ఆందోళనతో నాగుల తల్లి దేవుళ్లకు వేడుకున్నదట. యజ్ఞస్థలి వద్ద మంజీరా నది ఏడుపాయలుగా చీలి ప్రవహించిందట. గంగ సర్పయజ్ఞ గుండాలను ముంచుతూ ఓ పాయ రాతి గుహలో వెలిసిన దుర్గామాత పాదాలను తాకుతూ మంజీరా నదిలో కలిసిందట. ఏడుగురు ఋషులతో యజ్ఞం చేయడం, గంగాదేవి Edupayaluగా చీలి ప్రవహించడం వల్ల Edupayalu అని, అమ్మవారికి ఏడుపాయల దుర్గామాత అని పేరొచ్చింది. ఇది Syera Media ప్రత్యేక కథనం.
భక్తుల కొంగు బంగారమైనటువంటి వనదుర్గా భవాని మాత దగ్గర ప్రస్తుతం మనం ఉన్నాం. మనం విజువల్స్ వచ్చు పూర్తి స్థాయిలో వనదుర్గా భవాని పూర్తి స్థాయిలో నాగసాన్పల్లి గ్రామం వద్ద వెలిసినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. దుర్గాదేవి ఆలయానికి సంబంధించి కావచ్చు, భక్తుల కొంగు బంగారంగా పిలువబడేటటువంటి వనదుర్గా భవానికి సంబంధించి పూర్తి స్థాయిలో నిత్యం పూజలు అందుకుంటున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఎందుకంటే మెదక్ జిల్లాలోని అత్యంత ప్రాశస్త్యం పొందినటువంటి దుర్గా భవాని చరిత్రను ఒకసారి మనం పరిశీలిస్తే ద్వాపర యుగాంతంలో పరీక్షిత్ మహారాజు సర్పరాజు కాటుకు గురై ప్రాణాలు కోల్పోతాడు. రాజు కొడుకు జనమేజయుడు తండ్రి మరణానంతరానికి కారణమైనటువంటి సర్ప సంతతికి సమూలంగా అంతమొందించాలని సర్పయాగాన్ని తలపెట్టడం జరిగింది. తన గుండాలు నిర్మింపజేసి జమదగ్ని, అత్తి కప్పేసి, విశ్వామిత్ర, వశిష్ఠ, గౌతమితో పాటు భరద్వాజ వంటి సప్త ఋషులతో యాగం నిర్వహిస్తాడు. యజ్ఞ ఫలితంగా సర్పాలన్నీ వచ్చి అగ్నికి ఆహుతవుతుండడం, సర్పజాతికి అంతమవుతుందన్నటువంటి ఆందోళనతో నాగుల తల్లి దేవుళ్లను వేడుకున్నదట. నాగులకు పుణ్యలోక గతిలో ప్రాప్తించేందుకు గరుత్మంతుడైనటువంటి పాతాళలోకంలోని భోగవతి నది తీసుకువస్తాడు. ఈ క్రమంలో యజ్ఞస్థలికి రాగానే భోగవతి నది ఏడు పాయలుగా చీలి ప్రవహించిందని పురాణాలు చెప్తున్నాయి. సర్పయజ్ఞ గుండాలకు ముంచుతూ పాయ రాతి గోడలో వెలిసినటువంటి దుర్గామాత పాదాలను తాకుతూ గోదావరిలో కలిసిందట. అయితే ఏడుగురు ఋషులతో యజ్ఞం చేయడం, అదేవిధంగా గంగాదేవి ఏడు పాయలుగా చీలి ప్రవహించడం వల్ల దీనికి Edupayala దుర్గా భవాని అనే పేరు వచ్చిందని పురాణాలు చెప్తున్నాయి. ఈ చరిత్రలో అమ్మవారు మాత్రం Edupayalu చీలిపోయి పూర్తి స్థాయిలో వనదుర్గా భవాని మాతగా వెలిసినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. నిత్యం పూజలు అందుకునేటటువంటి వనదుర్గా భవాని ఆ పూర్తి స్థాయిలో కొంగు బంగారంగా పిలువబడేటటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అంటే రేయింబవళ్ళు ఇక్కడ పూర్తి స్థాయిలో ప్రత్యేక పూజలు అందుకున్నటువంటి దుర్గా భవాని పూజలు తమ ఆశీస్సుల కోసం ఇక్కడ వివిధ రకాల ప్రాంతాల నుంచి కూడా భక్తులు వేలాది సంఖ్యలో తరలి వస్తున్నారు.
శ్రీ Edupayala Vanadurga Bhavani దేవస్థానం తెలంగాణ రాష్ట్రంలోనే ఎంతో ప్రసిద్ధమైనటువంటి క్షేత్రం Edupayalu. మంజీరా నది ఏడు పాయలుగా చీలి కొండ రాళ్ల మధ్య, గుట్టల మధ్య, పచ్చని చెట్ల మధ్య ఒక బండకు స్వయంభూగా వెలిసినటువంటి తల్లి వనదుర్గా అమ్మవారు. మరి పూర్వం ద్వాపర యుగం లోపల అర్జునుని మనుమడు అభిమన్యుని కుమారుడైనటువంటి పరీక్షిత్తు మహారాజు ప్రస్తుతము మనకు Edupayaluగా ఉన్నటువంటి ఈ ప్రాంతానికి వచ్చి వేట కోసం వస్తాడు. వేటాడి వేటాడి తిరిగి వస్తుండగా అతనికి దాహం బాగా వేస్తుంది. మంచినీళ్ళ కోసం ఎక్కడ వెతికినా అతనికి లభించకపోవడంతో ఒక కుటీరంలో ఒక మునీశ్వరుడు తపస్సు చేస్తూ కనిపించాడు. అతని వద్దకు పోయి, స్వామి మహారాజా, ఓ మునీశ్వర, నాకు బాగా దాహం వేస్తుంది, కొన్ని మంచినీళ్లు అడగమని ఇవ్వమని అడగగా అతను ఎన్నిసార్లు అడిగినా కఠోర దీక్షలో ఉండడం వల్ల అదేవిధంగా నిమగ్నమయ్యి తపస్సు చేస్తూ ఉన్నాడు. ఆ విధంగా పరీక్షిత్తు మహారాజు దానిని అవమానంగా భావించి అక్కడే చనిపోయి పడి ఉన్నటువంటి పాము కలేబరాన్ని ఆ యొక్క ముని మెడలో వేసి వెళ్ళిపోతాడు. కొంతసేపటికి అక్కడికి చేరుకున్నటువంటి ముని కుమారుడు తన తండ్రి మెడలో చనిపోయి పడి ఉన్నటువంటి పామును చూసి, ఈ తుంటరి పని ఎవరైతే చేశారో వారు అనంతకాలం లోపల ఈ యొక్క పాము కారుతోటే మరణించాలని చెప్పి శాపమిస్తాడు. ఆ విధంగా అనంతకాలం లోపల ఈ యొక్క పరీక్షిత్తు మహారాజు పాము కారుతోటే మరణిస్తాడు. తన తండ్రి పాముకు చావుకు కారణమైనటువంటి నాగరాజంతా కూడా సమూలంగా విశాల సమానంగా ఇది చేయాలని చెప్పి ఆ విధంగా ఈ యొక్క జనమేజయుడు అనే మహారాజు ప్రస్తుతము మనకు Edupayaluగా ఉన్నటువంటి ఈ ప్రాంతం లోపల సర్పయాగం చేశాడు. సృష్టిలో ఉన్నటువంటి పాములన్నీ కూడా ఈ యొక్క యాగంలో పడి చనిపోతున్నాయి. చివరికి పరమేశ్వరుని మెడలో ఉన్నటువంటి పాము కూడా ఈ యొక్క యాగంలో పడి చనిపోవడానికి సిద్ధపడుతుంది. అప్పుడు ఎందరో ఋషులు తపస్సు చేస్తూ ఉన్నారు, ఎందరో మునీశ్వరులు తపస్సు చేస్తూ ఉన్నారు. ఆ విధంగా ఆ మునీశ్వరునికి పరమేశ్వరుడు ప్రత్యక్షమై అడిగేసరికి, ఏం నాయనా ఏం కోరిక కావాలని అడిగేసరికి, ఫలానా ప్రాంతం లోపల జనమేజయుడు అనే మహారాజు సర్పయాగం చేస్తున్నాడు, సృష్టిలో నాగజాతి వినాశనం అవుతుంది, మీరే ఏదైనా చేయాలని చెప్పేసరికి అప్పుడు ఆ పరమేశ్వరుడు ఆ ఋషికి ఒక గజ్జనిస్తాడు. ఆ గజ్జను తీసుకొని వస్తుండగా మధ్యలో పడిపోతుంది. ఎక్కడైతే పడిపోతుందో అక్కడి నుండి మంజీరా నది ప్రారంభమయ్యి ఈ ప్రాంతానికి వచ్చేసరికి 7 పాయలుగా చీలి ఆ యొక్క యాగాన్ని ఆర్పేస్తుంది. అలాంటి సమయం లోపల అమ్మవారు కొండ రాళ్ల మధ్య, గుట్టల మధ్య, చెట్ల మధ్య ఒక బండకు స్వయంభూగా సూక్ష్మాకారంలో అమ్మవారు వెలసిల్లింది. అమ్మవారు అక్కడ స్వయంభూగా ఉంది. ఆ విధంగా అమ్మవారు ముందు భాగం లోపల 3 పాయలు, అమ్మవారు వెనుకాలో 4 పాయలు, మధ్యలో వనదుర్గా అమ్మవారు వెలసింది. ఈ యొక్క భక్తులకు కోరిన కోరికలు తీర్చే తల్లిగా ఇక్కడ వనదుర్గా అమ్మవారు విరాజిల్లుతున్నది. వనదుర్గా మాతాకి జై.
మనతో పాటు కొంతమంది భక్తులు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా? ఎలా నడుస్తుంది ఇక్కడ సేవలు ఎట్లా ఉన్నాయి ఆలయంలో?
బాగున్నాయి సార్. నాగోల్ నుంచి వచ్చినాం సార్. మా పాప యూఎస్ వెళ్తే జాబ్ వస్తే వస్తాము వచ్చింది. సో 3 టైమ్స్ వచ్చినాం సార్. ఉగాది నుంచి 3 టైమ్స్ వచ్చినాం.
ఇక్కడ ఎట్లా ఉన్నాయి ఇక్కడ సేవలు ఎట్లా ఉన్నాయి దైవం?
బాగున్నాయి సార్, అంతా బాగుంది.
బాగానే ఉంది, పర్లేదు, చాలా బాగుంది.
సో మీరు చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఇక్కడ ఎలా ఉన్నాయి పూజలు?
ఇక్కడ మేము జహీరాబాద్ నుంచి వచ్చామండి. ఇక్కడ అమ్మవారు చాలా నమ్మకం, పవర్ఫుల్ అని తెలిసింది మాకు. ఇయర్లీ 3 టైమ్స్ వచ్చినాం మేము. మాకు అంతా మంచి జరిగింది. ఇంకా మంచి జరగాలని అమ్మవారికి దండం పెట్టుకోవడానికి వచ్చినాము.
ఇక్కడ ప్రభుత్వ శాఖ తరపున ఎలాంటి సేవలు అందుబాటులో ఉన్నాయి మీకు?
మంచిగానే ఉందండి. అంత ప్రభుత్వం బస్సు అక్కడ నుంచి ఇక్కడ రావడానికి రోడ్స్ అన్నీ బాగున్నాయి. ఇక్కడ అమ్మవారి టెంపుల్ అయితే చాలా బాగుంది.
సో మీరు చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు సార్? ఇక్కడ దుర్గాభవాని ఆలయం ఎలా ఉన్నాయి పూజలు, ఎలాంటి పూజలు నిర్వహించారు?
చాలా బాగుంది, చాలా బాగుంది. Hyderabad నుంచి వచ్చినాం మేము. మంచిగా నాగోళ్ళు ఉంటాం మేము. అక్కడ నుంచి కూడా మంచిగా ఉన్నది. 1 ఇయర్లో 3 టైమ్స్ వచ్చినాం. ఇది చాలా మంచిగా ఉన్నదండి, చాలా మంచిగా అనిపించింది మాకు. మళ్ళీ నెక్స్ట్ బి రావాలనుకుంటున్నాం మళ్ళీ మేము.
సో మొత్తం మీద చూసాం కదా, నాగసానిపల్లి గ్రామంలో వెలిసినటువంటి వనదుర్గా భవాని ఆలయంలో భక్తులంతా వివిధ సుదూర ప్రాంతాల నుంచి వచ్చి పూర్తి స్థాయిలో తమ ప్రత్యేక భక్తుని గురించి చాటుకుంటున్నారు, ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. ఇక్కడ అర్చకుల సహాయంతో హోమాలు, అదేవిధంగా చండీయాగాలు నిర్వహిస్తున్న భక్తుని గురించి చాటుకుంటున్న పరిస్థితి మనం చూస్తున్నాం. నిత్యం భక్తుల కొంగు బంగారంగా పిలిచేటువంటి దుర్గాభవాని వనమాత వనదుర్గా భవాని ఆలయంలో పూర్తిస్థాయిలో నిత్యం పూజలు నిర్వహిస్తుంటారు. ఇక్కడ వివిధ రకాల ప్రాంతాల నుంచి పూర్తిస్థాయిలో భక్తులు పూర్తిస్థాయిలో విచ్చేసి ఇక్కడ తమ మొక్కులను తీర్చుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ కోడలను కట్టేసి తమ మొక్కులు తీర్చుకుంటూ భక్తులను కూడా చాటుకుంటున్నారు. వివిధ రకాల ప్రాంతాల నుంచి వచ్చినటువంటి భక్తులు పూర్తి స్థాయిలో ఇక్కడ అందుతున్నటువంటి సేవల విషయంలో కొంత నిరాసక్తి కనబరుస్తున్నారు. ఎందుకంటే దేవాదాయ శాఖ తరపునటువంటి కొంత అధికారుల నిర్లక్ష్యం కావచ్చు, దేవాదాయ శాఖ తరపున ఉన్నటువంటి కొంతమంది ఇక్కడ ఈవోకి సంబంధించి పూర్తి స్థాయిలో కొంత భక్తులకు సంబంధించి సౌకర్యార్థం కొంత అసౌకర్యాలు కల్పిస్తున్నారు. అదేవిధంగా పూర్తి స్థాయిలో ఫ్యామిలీ నుంచి వచ్చేటటువంటి వ్యక్తులకు కావచ్చు, చిన్నపిల్లలకు కావచ్చు, మరోవైపు ఇక్కడ ఆడవారికి సైతం కొంత ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయని చెప్పొచ్చు. ఎందుకంటే వాష్రూమ్స్ విషయం కావచ్చు, కొన్ని ఇతరత్ర సౌకర్యాల విషయంలో కొంత అధికారుల తీరు మాత్రం ఇక్కడ భక్తులు మాత్రం పూర్తిగా నిరసిస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. మొత్తానికి దుర్గా భవాని పూర్తి ఆలయానికి సంబంధించి పూర్తి స్థాయిలో భక్తులు ప్రతి అధిక సంఖ్యలో విచ్చేసి తమ భక్తుని కూడా చాటుకున్న పరిస్థితి మనం
నా పేరు శివకుమార్. మా కాక పోచయ్య, మా తాత ఆగమయ్య. మేము అప్పుడప్పుడు ఆదివారం వస్తుంటాము అమ్మవారి దగ్గరికి. అమ్మవారి దర్శనం చేస్తుంటే మాకు మంచిగా అనిపిస్తుంది. ఇక్కడ మేము శివరాత్రికి జాతర అవుతుంటుంది. ఇక మేము అప్పుడప్పుడు వచ్చేసి దర్శనం చేసుకొని మా ఫ్రెండ్స్ తోటి కూడా వచ్చేసి కలిసిపోతాం. అమ్మవారితో మాకు మంచిగా అనిపిస్తుంది ఇక్కడ వచ్చినందుకు. దర్శనాలు కూడా మంచిగా అనిపిస్తాయి. బాగానే ఉంది దర్శనం. కానీ కొద్దిగా పబ్లిక్ అనేది ఈ మధ్య ఇంకా ఎక్కువ అవుతుంది. చాలా పబ్లిక్. మాకు అనుకున్నది అమ్మవారితో అయితే మాకు మంచిగా అనిపిస్తుంది. మాకు ఏమైనా అనిపిస్తే కూడా అనుకున్నవి కూడా కోరికలు కూడా నెరవేరుతాయి ఇక్కడ. అందుకోసం అని చెప్పేసి వస్తాం అమ్మవారి దగ్గర. శివరాత్రి ఉత్సవాలు కూడా పబ్లిక్ బాగా వస్తారు, మనకు అన్నీ అవుతాయి.
మెట్ల షాపూర్ నుంచి వచ్చామండి మేము ఇక్కడికి. ప్రతి సంవత్సరం శివరాత్రి అయిన తర్వాత రథోత్సవాలకి ఇక్కడికి కంపల్సరీ వస్తామండి. చాలా సుందరంగా అద్భుతంగా జరుగుతాయి రథోత్సవాలు. అనుకున్న కోరికలు కూడా నెరవేరుతాయి. ప్లస్ కార్తీక మాసంలో కూడా వనభోజనానికి రావచ్చు, తలస్నానానికి, నది స్నానానికి కూడా, దీపాలు వదిలేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ వాతావరణం కాలుష్యం అంతా చాలా బాగుంటుంది. మనం అనుకున్న కోరికలు కూడా నెరవేరుతాయి. చుట్టుప్రక్కల స్త్రీలందరూ మనతో పాటు చాలామంది ఇక్కడ చాలా మంది జనాలు చూడడానికి ఇలా అమావాస్య సందర్భంగా చాలామంది వచ్చారు. భక్తులందరూ విచ్చేస్తున్నారు. చాలా అద్భుతంగా బాగుందండి ఈరోజు. కోరుకున్న కోరికలు నెరవేరుతాయండి.
మేము మణికొండ నుంచి వచ్చామండి. అమ్మవారు చాలా మహిమ గల అమ్మవారు. మేము ఇప్పటికి 5-6 సార్లు వచ్చాము. ప్రతి వారం ఆదివారం ఆదివారం దర్శనం చేసుకుంటాము. ఈరోజు అమావాస్య అని ప్రత్యేక రోజు అని అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి వచ్చాము. చాలా మంచిగా ఉంది. ఈ కోనేరులో మునిగినా ఇక్కడ ఏది మొక్కున్నా ఖచ్చితంగా అవుతుందని నమ్మకం ప్రజలందరికీ. అందుకే ప్రతి వారం తప్పకుండా రావాలి, చూడాలి ఇలాంటి దేవస్థానాలు. ఇప్పుడు వచ్చే శివరాత్రి కూడా చాలా బాగా జరుగుతుంది. నాయన కళ్యాణం కూడా చాలా బాగా చేస్తారు. అవన్నీ అందరూ వచ్చి తప్పకుండా దర్శనం చేసుకోవాల్సిన గుడి ఇది. Thank you అండి.
చూస్తున్నాం. ఇది ఓవరాల్గా దుర్గా భవానీ మా ఆలయానికి సంబంధించి పూర్తి updates.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!